హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, ముందుగా నా వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారము. ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ఎందుకంటే జీవితం చాలా చాలా గొప్పది, అద్భుతమైనది, అనంతమైనది. కనుక ఒక్కసారి మీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూడండి, ఒక్కసారి చూడండి. చూసి అది ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, మీరు వెళుతున్న దారి సరైన దారినా అని మీకు మీరుగానే ఒక క్వశ్చన్ వేసుకోండి. ఆ జీవితాన్ని ఎలా సరి చేసుకోవాలి, ఏ విధంగా వెళితే మీ భవిష్యత్తు బాగుంటుంది. మరి వెనక తరానికి, సరే ముందు తరం అయిపోయింది, మీ మీ నాన్నలు మీ తాతలు అయ్యి అంతే, దాన్ని ముందు తరం అంటారు. వెనక తరాన్ని అప్కమింగ్ అంటే ఇప్పుడు వచ్చే జనరేషన్కి మనం ఏ విధంగా సూచనగా నిలుస్తాము, మన భవిష్యత్తు ఎటుపోతుంది. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నా వీడియోలన్నీ ఫీడ్బ్యాక్ వస్తుంది. ఓకేనా? మన వెనక తరానికి ఏం సూచనగా ఇస్తాము? మన పిల్లలు ఉంటారు, మన ఇంట్లో భర్త, భార్య, తల్లి తండ్రులు, అన్న తమ్ముళ్ళు, అక్కా చెల్లెలతో ఎలా ఉంటున్నాం? కొంతమంది నేను చాలా అంటే మా విలేజెస్లో అంటే మా ఊళ్ళో మా చుట్టుపక్కల ఉంటారు, వాళ్ళు పిల్లలకి స్కూల్కు పంపిస్తుంటారు. కానీ ఇంట్లో భర్త భార్య ఏ విధంగా వాళ్ళు గోల పెట్టుకుంటారు తెలుసా? అస్సలు వాళ్ళు మాట్లాడే మాట, నువ్వు ఇలా మాట్లాడి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు లాంటి మాటలు, నెగిటివ్ మాటలు, నెగిటివ్ అంటే తిట్టుకోవటం కావచ్చు, వేరే నేను చెప్పను, ఆ మాటలు పదాలు చెప్పకూడదు, నేను చెప్పను, నా నోట్ల నుంచి రావు కూడా, నెగిటివ్ అనుకుంటారు. మరి నువ్వు నువ్వు నెగిటివ్ మాట్లాడినప్పుడు నీ పిల్లలు ఏమ ఏమన్నా మహాభారతాన్ని చదువుతారంటూ అనుకుంటురా? నువ్వు సరి అయిన దారిలో ఉంటేనే నువ్వు ఇంట్లో పలికే పదాలే చిన్నప్పటి నుంచి వాళ్ళ మైండ్లో, సబ్ కాన్షియస్ మైండ్లో రాజముద్ర పడిపోతుంది. నువ్వు అలాంటి దానివి, నువ్వు తాగిపోతూ, ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి, పిచ్చి పిచ్చిగా తిట్టుకుంటున్నారు ఒకళ్ళు. వాళ్ళు ఏ రకంగా మాట్లాడుకుంటున్నారో అవి అన్నీ మన పిల్లల మైండ్లో డిప్రెషన్ అంటే మనం సబ్ కాన్షియస్ మైండ్లో సెట్ అయిపోయి ఇలాంటి దరిద్రుల కడుపులో నేను పుట్టానా అని ఆ రోజుతోనే ఫిక్స్ అయిపోతాడు. నేను పూర్, నేను పేదవాడిని, ఇలా గొడవపడే తల్లిదండ్రుల కడుపులో నేను పుట్టాను అని వాళ్ళ మైండ్ కూడా ఎదగదు. ఎదగకుండా వాళ్ళ మైండ్కి మంచి మంచి ఆలోచనలు లేకపోవటానికి గల కారణం, మా పిల్లాడు స్కూలుకు పంపిస్తుంటే గొడవ పెట్టుకుంటున్నాడు, తిరుగుతున్నాడు అండి, నా మాటలు వినట్లేదు. మరి నువ్వు ఏం పాఠం నేర్పించున్నావురా ఇంట్లో?
నిన్నే, నీకే నేను చెప్పేది, ఏం పాటలు నేర్పించుకుంటున్నావు? పొద్దున్న లేచిన దగ్గర నుంచి మీ ఆవిడని తిట్టడం, లేకపోతే మీ ఆవిడ నిన్ను తిట్టడం, లేకపోతే అత్తమామలు ఉంటే అత్తమామలు ఏదో కిర్రు కిర్రు గొడవ పెట్టుకోవటం, ఇలాంటి సూచనలు మనం మనం ఇయ్యటం వల్లనే మన పిల్లలు వాళ్ళు వచ్చే జనరేషన్ అంటే వాళ్ళ జీవితంలో ఎదగకపోవటానికి కారణం, సరిగా చదువు మీద దృష్టి పెట్టుకోకపోవటానికి కారణం, ఇది అన్నీ ఎవరో కాదు మిత్రమా, మనమే తల్లిదండ్రులే. ఎస్, ఎందుకంటే మీరు ఎక్కడో ఏదో పని చేసి ఉండొచ్చు, నేను కాదని చెప్పట్లేదు. ఎక్కడైనా ఏదైనా డబ్బు గురించి ఏ సమస్య అయినా భర్త భార్య కూర్చొని కూర్చొని మంచిగా పరిష్కరించుకోండి. అది ఎప్పుడు పడుకునే టయాన్ని, పొద్దున్నే కాదు, పొద్దున ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళిపోండి, బిజీ బిజీ ఉంటుంది. ఖాళీగుండి అన్నం తిని పడుకునేవాడు కూడా పొద్దున బిజీనే ఉంటాడులే. ఇది కనుక సాయంత్రం పడుకునే ముందు ఒక్క పది నిమిషాలు మన జీవితం ఏంటి ఇలా ఉంది, మనం ఏ దేనికోసం బతుకుతున్నాం, ఎందుకని పెళ్లి చేసుకుంటున్నాం, ఎందుకని మన భవిష్యత్తు ఇలా ఉండిపోయింది, డబ్బులు ఎందుకు మన దగ్గరకు రావట్లేదు, మరి మన మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లల పెళ్లి గురించి, వాళ్ళ చదువు గురించి, ఒక ఇల్లు, ఒక మంచి కారు, పిల్లల పెళ్ళి మంచిగా చేయాలి, ఎందుకు మనం అప్పుల పాలవుతున్నాం? మనం మన తల్లిదండ్రులు ఆ రకంగా ఎక్కడైనా ఉండొచ్చు, ఏ రకంగా పేదవాడు కాదు, ఏ దరిద్రంలో అయినా ఉండొచ్చు, పుట్టొచ్చు నువ్వు, కానీ నీ ఆలోచన అనేది గొప్పగా ఉండాలి. గొప్పగా బతకాలంటే ఏదో నోటితో చెప్పుకుంటే కాదండి, లోపల లోపల వంద గుణపాలు గుచ్చినట్టుగా, వంద గుణపాలు గుచ్చినట్టుగా మీ మనసులో నీ మనస్సాక్షిని గుద్దినప్పుడు అందులో నుంచి పుట్టేది ఆ ఫైరు. ఆ ఫైరు అదే ఎమ్మటే విశ్వాన్ని కనెక్ట్ చేస్తుంది. గురుగారు మేము ఎన్నో క్లాస్కి వెళ్తున్నాం, ఎక్కడో ఎక్కడో చాలామంది గురువులు క్లాసు వెళ్తున్నాం, కానీ నువ్వు అక్కడ వింటున్నావు, అప్పుడు ఓ బాగా నేను చేసేస్తాను, పొడి చేస్తాను, చించేస్తాను, నా వీడియో విన్నప్పుడు బాగా ఎగ్జైట్ అవుతారు, బాగా బూస్టింగ్ లా ఉంటుంది. ఎమ్మటే పాలు పొంగినట్టు పొంగుతుంది మీలో ఫైర్ సాధించాలని. మళ్ళీ ఇంటికి పోయి అక్కడక్కడ కూడా అంటే నీళ్ళు పోస్తే ఎలా చల్లారిపోతుందో, దాన్ని ఎదుగుదల ఎదుగుదల పోవటానికి మనం ఎదగాలంటే అలాంటి ఆలోచన ఉండకూడదు. ఎప్పుడు కూడా నీలో ఫైర్ రోజు రోజుకు పెరగాలే కానీ అది తగ్గకూడదు. ఎస్, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి గొప్పవాడే, కానీ ఏం చేస్తున్నాడు? ఆ కొద్దిసేపే దాన్ని కొద్దిసేపుగా కాదు, మినిమం ఇరవై ఒక్క నిమిషాలు కానీ, ఇరవై ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ, నలభై ఏడు నిమిషాలు నలభై ఏడు గంటలు కానీ దాని మీదనే దృష్టి పెట్టాలి. దాన్ని అంటారు ఇరవై నాలుగు గంటలే ఒక కాలచక్రం, ఒక రోజు. అలా దాని మీదనే పదే పదే నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను అని నువ్వు ఆలోచించినప్పుడు నీ సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది, అంటే ఒప్పుకుంటుంది. లేకంటే నీ మైండ్ నీ మనసు నీ మైండ్ నీ మనసు నీ కంట్రోల్ లేదనుకో, దాని కంట్రోల్కి నువ్వు వెళ్ళిపోతే నిన్ను ఆట ఆడిపిచ్చేస్తుంది, పిచ్చి పట్టిస్తుంది, నీ మైండ్ నిద్ర పట్టదు. పనికి మళ్ళీ అన్ని భయంకరమైన సిచ్యువేషన్ క్రియేట్ చేసేది ఎవరు అనుకుంటున్నారు? నీ సబ్ కాన్షియస్ మైండే మిత్రమా, నీ మైండే పిచ్చి పట్టిస్తుంది, నిద్ర పట్టనివ్వదు, డబ్బు లేకుండా చేస్తుంది, అడుక్కునేలా చేస్తుంది, ఏడిసేలా చేస్తుంది, బాధ పెట్టేస్తుంది, బిచ్చం ఎత్తుకునేలా చేస్తుంది, కాలు పట్టేలా చేసేది ఏదో అనుకుంటున్నావు, నీ మైండే. That is law of attraction, money mind power, mind power. Yes, ఎప్పుడైతే తెలివితో మంచిగా అద్భుతంగా ఆలోచించే శక్తిని పెంచుకుంటావో, ఎప్పుడైతే నీ మైండ్తో డబ్బు సంపదను ఆకర్షించేలాగా పుంజుకుంటావో ఆ క్షణం నీ జీవితం మారుతుంది. కానీ ఓ ఇంత శరీరం పెట్టుకొని ఇంతింత పెట్టుకొని అన్నీ పెట్టుకుంటే నేను బలంగా ఉన్నాను, ఏ దేనికి పనికి రావురా నువ్వు. కుక్కలు కూడా తినవు నీ శరీరాన్ని, కుక్కలు కూడా ముట్టుకో, కుక్కలు కూడా కనీసమైన ఏ జంతువులు కానీ ఏ పక్షి అయినా తింటే, ఏదేదో జంతువులు వచ్చి తింటే కానీ నువ్వు చనిపోతే దేనికి పనికిరావు. అలాంటి శరీరం నీది. శరీరాన్ని చూసి మురిసిపోకు మిత్రమా, శరీరానికి చూసి మిత్రపోకు, మురిసిపోకు, అది కొన్నాళ్ళు మాత్రమే. కానీ ఈ జీవితం ఒక ప్రయాణం లాంటిది. ఒక రైలు ప్రయాణం కానీ బస్సు ప్రయాణం కానీ చేసినప్పుడు ఎవరైతే చుట్టాలు పక్కాలు ఫ్రెండ్స్ ఎట్లో బంధువులు పరిచయం అవుతారు కదా, ఫ్రెండ్స్ ఎవరో కొత్త చుట్టాలు కొత్త పరిచయాలు, అలాంటిదే నీ భార్య కానీ నీ పిల్లలు కానీ అంతా ఒక ప్రయాణం లాంటిది. జీవిత ప్రయాణము, జీవిత గమనము, జీవితము ఒక చక్రం లాంటిది మిత్రమా. అందుకే కాలచక్రం అనే కాలచక్రం అనే భూమిలో కాలచక్రం అనే సమయాన్ని, కాలచక్రం అనే జీవిత ప్రయాణాన్ని గడిపించటానికి, గడపటానికి, అనుభవించటానికి, అద్భుతాలు చేయటానికే మనిషి జన్మ పొందావన్న సంగతి నీకు తెలుసా? తెలియదు. వాడు పిలుస్తాడో వీడు పిలుస్తాడో ఏదో చేస్తామో ఏమి చేయలేవు నువ్వు. నిమిత్త మాత్రంలో. ఎందుకంటే మిత్రమా, మనం ఎందుకు పుట్టాము, మన స్థితిగతులు ఎందుకున్నాయి, ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం, ఏం చెయ్యాలనుకుంటున్నాం అనే దాని మీదనే దృష్టి పెట్టండి. అప్పుడు నీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది నీ కంట్రోల్లోకి ఉండి నీకు కావాల్సిన దాన్ని తీసుకొచ్చే శక్తి ఏదైనా ఉంది అంటే నీ మైండ్, నీ ఆలోచన స్థితి రహితాన్ని పెంచుకోండి. దాన్ని అక్కడే ఉంచి తుంచుకోకూడదు, తుంచుకోకూడదు. చిగురించే మొక్కలాగా కొత్తగా చిగురులు వస్తాయి నీ మైండ్కి, కానీ ఆ ఆలోచనల్ని అక్కడే తుంచేస్తే నీవు జీవితకాలం భౌతి భిక్షాం దేహి మాత. Thank you. Like subscribe చేసుకోండి. ఒక్కసారి ఈ నెంబర్కి ఫోన్ చేసి క్లాసులు నడుస్తున్నాయి, జాయిన్ అవ్వండి. Thank you so much.